వెల్కమ్ టు టీవీ పన్నాల దేవేందర్ రెడ్డి చర్చకు సిద్ధమా సవాలు విసిరిన రవీంద్రసాగర్ మల్లాపూర్ డివిజన్లో గోకుల్ నగర్ మల్లికార్జున నగర్లో తన అనుచరులతో కలిసి దొంగ డాక్యుమెంట్ల ద్వారా విలువైన స్థలాలను కబ్జాలకు పాల్పడుతూ అమాయకులకు అమ్ముతూ మోసం చేస్తున్నారని ప్రముఖ కాంట్రాక్టర్ బీజేపీ సీనియర్ నాయకులు రవీంద్రసాగర్ అన్నారు ఈ సందర్భంలో బహిరంగ విచారణకు సిద్ధం కావాలని సవాలు విసిరారు రవీంద్ర సాగర్ శనివారం మల్లాపూర్లో తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకర్ల సమావేశంలో కార్పొరేటర్ దేవేందర్పై ఆరోపణలు గుప్పించారు ఈరోజు రియల్ ఎస్టేట్ పడి వాళ్ళతో పార్ట్నర్గా అయ్యి ఈ వ్యవహారం అంతా కూడా నడిపిస్తున్నాడు చానకపుని పాలడపా దగ్గర ఒక ఇల్లు పర్మిషన్ తీసుకున్నాడు ఒక వ్యక్తి కనీసం ఒక రోజుకు యాభై యాక్సిడెంట్ యాక్సిడెంట్లు అవుతున్నాయి రీసెంట్గా ఒక మంచి కూడా చనిపోయింది అక్కడ అది ప్రజాపాలన కాదు అది ప్రజల శ్రేయస్సు కాదు అయినప్పుడు ఎంతసేపు ఎవరి ప్లాట్ కొన్నాడు ఎవరి ప్లాట్ దగ్గరికి పోతే పైసలు వస్తాయి ఎవరు పంపిస్తే పైసలు వస్తాయి ఎంతమందిని పెట్టుకొని సాయంత్రం మాజాపించి మా ఎంబర్ పెట్టుకొని ఎవరి మీద దాడి చేయాలి అని ఆలోచన తప్పితే వేరే ఆలోచన లేదు నేను మొన్న కూడా మాట్లాడినప్పుడు చెప్పిన బీఆర్ఎస్ పార్టీ గురించి కానీ వ్యక్తిగతంగా ఆయన పేరు కానీ వాళ్ళ పార్టీ వాళ్ళ పేరు కానీ నేను ఎక్కడ కూడా తీయలేదు నిన్నటికి నిన్న ఉద్యనా మీద పెద్ద ఒక భండరా వేసినట్టు ఏదో జరిగిపోయినట్టు మరి మా ఇంటికే వస్తావు మమ్మల్నే పైసలు అడుగుతావు మా ఇంటిగా ఆఫీసర్ అని పంపిస్తావు దేవేందర్ రెడ్డి గర్వనని చెప్తావు మరి ఇవన్నీ నేను ఒక్కనే కాదు రేపు ఉదయాన్న నీకు నాలుగు నెలలు ఉంది ఈ నాలుగు నెలల తర్వాత దీపోయిన తర్వాత కూడా పబ్లిక్ నీకు వచ్చి సమాధానం చెప్తారని కూడా ఇవి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మరి ఏంది పరిపాలన నువ్వు ఏం చేస్తా పబ్లిక్ రోడ్లు డ్రైనేజ్ లైన్లు మందిర తాగునీరు తర్వాత ఎలక్ట్రికల్ సీట్ లైట్స్ ప్రభుత్వ పథకాలు ఏమున్నా మీకు అందుబాటులోకి తెచ్చి కళ్యాణలక్ష్మి అనుకో ఇంకేదన్నా అనుకో ఏ పథకాలు అయితే ప్రభుత్వం ఏర్పరిచిందో అవి నేనుండి ఆఫీసర్ల దగ్గర మాట్లాడి మీకు చేయిస్తానే మీరు మాట ఇచ్చి ఇవాళ కార్పొరేట్గా ఎన్నిక కావడం జరిగింది మరి మిమ్మల్లా నమ్మి ఓట్లేసినందుక ప్రతి ఒక్క ప్లాట్ పోన్న వ్యక్తులకు ఈ దాడులు జరగడం వానికి ఏదో ఒక ప్లాట్ పోన్నాడు వానికి ఇబ్బంది అయింది పోర్టు పోయిండు న్యాయస్థానం ఉంది మరి వాడు దాన్ని న్యాయంగా వాడు కొట్లాడుకుంటాడు మధ్యలో మీకెందుకు మీరు రియల్ ఎస్టేటా నేను ఒకటే సమాధానం కావాలి నాకు నిన్న మీద ప్రెస్ మీట్ పెట్టారు మరి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నావా లేకుంటే వీళ్ళ మీద అంతా దాడి చేయడానికి తయారైనవా నీకు ఆ ఈసీలతో ఏం పని ఆ దానికి సంబంధించిన పేపర్లు దేశ సంబంధం ఏముంది నీకు నీకు కనిపిస్తలేదా పబ్లిక్ నీవు పెట్టే ప్రెస్ మీట్లోనే కనిపిస్తుంది నువ్వు ఎందుకు పోరాడుతున్నావు అని నేను అనుకున్న మొన్న దాకా నీకు పార్టర్ లేదేమనుకున్నా కానీ రియాలిటీగా కూడా ఇతను చెయ్యి ఉండే గోకుల్ నగర్లో ఇవన్నీ చేయడం జరుగుతుంది అదేవిధంగా మల్లికార్జునగర్లో కూడా సర్వే నెంబర్ వన్ నాట్ సెవెన్ వన్ నాట్ సిక్స్లో దాదాపుగా పద్నాలుగు క్లాక్లు ఇదే విధంగా మిగిలిపోయినాయి మిగిలిపోయినంటే ఆల్రెడీ అమ్మీళ్ళు కానీ ఓనర్లు అందుబాటులో లేక వాళ్ళకు తెలియక వాళ్ళు ఎక్కడో ఉన్నారు ఎప్పుడో రోజు వస్తారు వచ్చినప్పుడు నీవి జీపే దొంగ జీపేలు చేసి అమ్ముకొని నీ వాసులు సంపాదించుకుంటే ఆ రోజు వాడు ఆత్మహత్య మంతే చేసుకోవాలన్నా వచ్చి నా నువ్వు చేసే పని ఇంకా వేరే పని లేదా నేను ఇలా కోట్ల రూపాయలు సంపాదించినట్టు సంపాదించిన ఇరవై ఏడు సంవత్సరాల నుండి ఐటీ కడుతున్నా ఇరవై ఏడు సంవత్సరాల నుండి అంచనాంచగా రెండు లక్షల రూపాయలు పెట్టి కొన్న ప్లాటు ఇవాళ రెండు కోట్ల రూపాయలు అయింది అది నా తప్ప నువ్వు కొనాల్చింటివి ఇరవై ఏడు ఏళ్ళ కింద ఒక ప్లాట్ కొనాల్చింటివి అది కూడా రెండు కోట్లు అయ్యేది ఇప్పుడు మేము కూడా ఒక పని చేసి కష్టపడి అన్నం తినకుండా ఎన్నో అవర్నెషలు కష్టపడితేనే ఈ రకంగా మేము సంపాదించగలిగినాం దానికి నువ్వు నీకేమన్నా నువ్వు వ్యాపారం చేస్తున్నావు నువ్వు జిఎస్టీ కడుతున్నావా ప్లాట్లు అమ్ముతున్నావు పది రూపాయలు దాన్ని రూపాయి చూపిస్తున్నావు తొంభై రూపాయలు తింటున్నావు ట్యాక్స్ కట్టకుండా మరి అది ఇంతవరకు కరెక్ట్ ఒక నాయకుడు అన్నాడు నిన్న తెల్ల కాలడు అన్నాడు ఆయన ఏకంగా పార్కులకు పార్కులే అనిపించాడు కలర్ కాకి బట్టలు వేసుకుంటాడు నేను అమ్మాలని అంటాడు ఎర్రసాలు వేసుకుంటాడు నేను అమ్మాలిని అంటాడు అక్కడికి ఊరికి అన్ని దొంగ శాస్త్రాలే చిన్నలో సర్వే నెంబర్ ముప్పై నాలుగు జయప్రద కాలనీలో ఒక పార్కు జాగ మొత్తం అమ్మిండు తర్వాత ఒక కలర్ కాలర్ ఎవరైతే ఉన్నారో ఆయన ఎన్ని పార్కులు అమ్మిండు షాపింగ్ మాల్ అమ్మిండు అది కూడా బయట పెట్టాం ఇప్పుడు వాళ్ళని ఎవరైతే దొంగ డాక్యుమెంట్ చేసినో వాళ్ళు ఎదురు పోలీస్ స్టేషన్లో పక్కన ఇవ్వబడితే ఈయన పేరు చెప్తాడు నువ్వు తప్పు ఏషోరు భయపడాలి నేను ఒక్క దొంగ చేయడానికి చేసినట్టు చేయి నేను కోటి రూపాయలు నేను ఫైన్ కడతాను ఎక్కడంటే అక్కడ ఒక్కటి సింగల్ నా జీవితం మొత్తం కూడా ఒక్కటి ఒక్కటి చేయమని ఎవరైనా చెప్తే కూడా నేను అలాంటి దానికి నేను ప్రోత్సహించను నేను ముందుకోను నేనేసే రోడ్లలోనే నేనేసే ట్రైన్లలోనే ఎవడేసిందో ముక్కు రాస్తా అంటే నా కొద్దురా బాబు నాతో పని చేయించుకో బిల్లు రావాలి పది రూపాయలు మనం కూడా నా కోసం లేదని చెప్తానే ఇప్పుడు ఏం కోరుకుంటున్నాం కోరుకునే ఎవరైతే అన్యాంగానికి గురయ్యారో ఎవరైతే సొంత ప్లాట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకు ప్లాట్లు గవర్నమెంట్ ఆయన చేసుకొని లేదంటే అసోసియేషన్కు అప్పగించి వాళ్ళు వచ్చేదాకా ఆపి వాళ్ళకి ఇచ్చినట్లయితేనే ఇది ఒకటి చదువు అని వాళ్ళకి ఇచ్చేదాకా నేను పోరాడతాను ఎవరైతే ప్లాట్ ఓనర్స్ నిజమైన ప్లాట్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళకు దక్కేదాకా నేను పోరాడతాను నాచారం కేసు నుంచి వెంకటేశ్వర సార్ వచ్చి నన్ను తీసుకుపోయాడు నా సైట్ కార్డ్ నుంచి తీసుకుపోయిన పదిహేను నిమిషాలకే దేవేందర్ రెడ్డి గారు కార్పొండర్ వచ్చి నా సైట్ కార్డ్కి వచ్చి మా సూపర్ ఇక్కడ రావ సూపర్వైజర్ మురళి మురళికి ఆయన విజిటింగ్ కార్డు మీ కార్డు చూపెట్టా సార్ కార్డు చూపెట్టు కార్ నెంబర్ కూడా చూపెట్టండి కార్ నెంబర్ చూపెట్టు నేను అక్కడ వెంకట సార్ అక్కడ నేను నాచారం బిఎస్ పట్టబోతుడు ఆయన వెనక నుంచి వచ్చి మా సూపర్వేర్కిచ్చి మీ సార్ని వచ్చి కలవమాను ఇది ఇల్లుగా కడుతున్నాడు మీ సార్ని వచ్చి కలవమానని మా సూపర్వేర్ సైడ్లో ఉంటే ఆయన కార్డు చూపెట్టు చూసి నేను ఇమ్మీడియట్ రమ్మనని చెప్పి చెప్పిపోయాడు జూప్ ఫిఫ్టీన్ మినిట్స్లో నేను వికెట్ కార్ వచ్చి నేను నాచారం మల్లపూరు కార్పొరేటరు నా పేరు దేవేందర్ రెడ్డి మీ సార్ని గడుగుమాను అని నాకు విస్టింగ్ కార్డ్ ఇచ్చాడు దేని గురించి కలపను అది నేను అడగలేదు సార్ విజిటింగ్ కార్డ్ నీకే నాకు ఇచ్చారు అల్స్ సైడ్ మీ నా పేరు మురళి కార్పొరేటర్ సార్ మీ సార్ని కలుపుమాను నన్ను వచ్చినా డైరెక్ట్ నాకు పోలీసులు అనవార్లు చేస్తున్నాయి ఆ డాక్యుమెంట్ నాకంటే ముందు నాది నాలుగో డాక్యుమెంట్ దానికి సంబంధించిన నేను ఈసీలు టోటల్గా ఈసీలు తీసుకున్న తర్వాత వచ్చింది ఈసీలో టోటల్గా ఈసీలు తీసుకొని నవంబర్లో నేను అగ్రిమెంట్ చేసుకున్నాను ఈసీ ఏ డాక్యుమెంట్లున్నాయిందా ఏ డాక్యుమెంట్లో ఈసీలు ఇలా వచ్చిన తర్వాతనే నేను నవంబర్లో అగ్రిమెంట్ చేసుకున్నాను నవంబర్లో అగ్రిమెంట్ చేసుకొని జనవరిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాను